రేపు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రెంటపాళ్ల గ్రామంలో ఆత్మహత్య చేసుకున్నటువంటి కొర్లకుంట నాగమల్లేశ్వరరావు విగ్రహావిష్కరణకి వస్తున్న సందర్భం ఎలా ఉంది అంటే, ఇంతకుముందు మనం సినిమాల్లో చూసేవాళ్ళం, రావు గోపాలరావు రాత్రి చంపి పొద్దున్నే వచ్చి దండేసి సానుభూతి చెప్పినట్లు. ఇవాళ ఈ సందర్భం కూడా ఈ నాగమల్లేశ్వరరావు చనిపోవటానికి 100కి 100 పాళ్ళు కారణం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏదైతే తప్పుడు సర్వే రిపోర్ట్లు ఇచ్చి వాళ్ళ ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది అనేటువంటి కాన్ఫిడెన్స్ వాళ్ళ కార్యకర్తలకి క్రియేట్ చేయటం వల్ల విపరీతంగా పందాలు కాశారు. ఈ నాగమల్లేశ్వరరావు కూడా ఇంట్లో ఉన్న 10 లక్షలు, ఖర్చులకు పెట్టుకున్న 10 లక్షలు కూడా తీసుకొని వెళ్ళి 2 కోట్ల రూపాయలు పందెం కట్టాడు. ఈయనే చాలామందిని ఎంకరేజ్ చేశాడు, మీరు కూడా పందాలు కట్టండి, లక్షల రూపాయల డబ్బులు వస్తాయి, ఒక్కసారిగా లక్షాధికారి కావచ్చు అనేటువంటి దాని మీద పందాలు కాసి దానివల్ల అప్పుల వాళ్ళు అడుగుతారు అనేటువంటి ఉద్దేశంతో ఆయన ఆత్మహత్య చేసుకుంటే దానికి ఎవరు బాధ్యులు? కౌంటింగ్ ముందు రోజు ఆయనే వాళ్ళు వేయించుకున్న సిఐఏ ఉన్నాడు ఆ రోజు కూడా, ఎలక్షన్ రోజు కూడా ఆయన చేసినటువంటి అరాచకానికి సిఐఏ దగ్గరుండి సపోర్ట్ చేశాడు. ఆయనే సిఐకి ఫోన్ చేసి తెల్లారి తెలుగుదేశం పార్టీ పెద్దలు, వైసీపీ తరపున నాగమల్లేశ్వరరావు తండ్రి ఇద్దరు, అందరు రెండు పార్టీల పెద్దలు వెళ్ళి బైండ్ ఓవర్ చేసుకొని రెండు పార్టీల పెద్దలు ఇద్దరిని స్టేషన్ నుంచి బయటికి తీసుకొచ్చిన తర్వాత ఈ అప్పుల ఒత్తిడి ఎక్కువ ఉంటుంది, నువ్వు గుంటూరు వెళ్ళిపోమని చెప్పేసి తన సొంత తండ్రే పోలీస్ స్టేషన్ దగ్గర నుంచి కారు ఎక్కించి గుంటూరు పంపించారు. బంధువులు తనకి ఆర్థికంగా సపోర్ట్ చేయకపోవటం వల్ల, బంధువులు తనల్ని అవమానపరచడం వల్ల, నీకెందుకు నీ బతికెందుకు, నువ్వు వెళ్ళి నువ్వు చావు అని చెప్పేసి బంధువులు అవమానపరచడం వల్ల తన అప్పులు పాలై జగన్మోహన్ రెడ్డిని నమ్మి పూర్తిగా అప్పులు పాలై ఆత్మహత్య చేసుకున్నాడు. ఎంతో జీవితం ఉన్నటువంటి వ్యక్తి, బాధాకరంగా ఉంది. ఒక యంగ్స్టర్ ఎవరైనా కావచ్చు, ఏ పార్టీ అయినా కావచ్చు, ఒక యంగ్స్టర్ ఎంతో జీవితం ఉన్నటువంటి వ్యక్తి, భార్య ఉన్నటువంటి పరిస్థితి, మరి అటువంటి వ్యక్తి, ఎంతో జీవితం ఉన్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి వల్ల మరి చనిపోతే ఇవాళ దాన్ని ఓదార్పు రావటం అంటే నేను చెప్పిన సామెత ఏదైతే ఉంది, రావు గోపాలరావు రాత్రి చంపి పొద్దున్నే దండేయటానికి వచ్చినటువంటి పరిస్థితి తప్ప అంతకన్నా ఇంకొకటి కాదు. మొన్న తెనాలి వచ్చాడు, తెనాలి వచ్చి ఎవరిని పరామర్శించడానికి వచ్చాడు? గంజాయి బ్యాచ్ని, రౌడీ షీటర్లని. అంటే తన ప్రభుత్వంలోనే నార్కోటిక్ కేసులు, రౌడీ షీటర్సు అతనే పెట్టాడు. తన ప్రభుత్వంలోనే పెట్టినటువంటి గంజాయి అమ్మే వాళ్ళని, గంజాయి బ్యాచ్ని, రౌడీ షీటర్లని పలకరించడానికి వచ్చాడు. ఇవాళ చెప్పే ఈ నాగమల్లేశ్వరరావు మీద కూడా 2010లో క్రైమ్ ఉంది, 50/2010, క్రైమ్ నెంబర్ 169/2022. ఇతని మీద కూడా 2 క్రైమ్లు ఉన్నాయి. ఇతని వల్ల ఆత్మహత్య ప్రయత్నం చేసుకున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. పైగా నేను అడుగుతున్నాను, ఇతను చనిపోయింది జూన్ 9వ తారీఖున, ప్రభుత్వం ఏర్పడింది జూన్ 12న. అంటే ఇంకా ఎన్డీఏ ప్రభుత్వం కూడా ఏర్పడక ముందే ఇతను ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి. అప్పటికి పోలీస్ అధికారులు, మీరు అపాయింట్ చేసినటువంటి పోలీస్ అధికారులే ఉన్నారు. ఏ విధమైనటువంటి పోలీస్ హెరాస్మెంట్ జరిగినటువంటి పరిస్థితి కాదు. రెండు పార్టీల్ని కూర్చోబెట్టారు. ఇరు పార్టీలు బైండ్ ఓవర్ చేసుకొని బయటకు వచ్చి వాళ్ళ తండ్రి అప్పుల బాధ భరాంచ అప్పుల ఇళ్ళ మీద పడతారని చెప్పేసి తండ్రే స్వయంగా కారెక్కించి గుంటూరు పంపించారు. బంధువులు చేసిన అవమానానికి అతను చనిపోయాడు. దీనికి 100కి 100 పాళ్ళు ఒక యంగ్స్టరు, ఎంతో జీవితం ఉన్నటువంటి వ్యక్తి చనిపోవటం బాధాకరం. చనిపోవటానికి పూర్తి బాధ్యత జగన్మోహన్ రెడ్డిదే అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అబద్ధాలు చెప్పి మోసాలు చేసి అసలు నీ పార్టీ పుట్టుకే ఒక మోసపూరితమైనటువంటి పుట్టుక. నేను ఎప్పుడు భారతీయ జనతా పార్టీలో ఉండి చెప్పేవాడిని, బొమ్మేమో జగన్మోహన్ రెడ్డి బొమ్మ వైఎస్ఆర్సీపీ, పేరేమో యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ. నీ పార్టీ పుట్టుకే ఒక మోసపూరితం. నువ్వు చెప్పేదే అన్ని అబద్ధాలు. నీ తండ్రి, తల్లి, చెల్లి, బాబాయ్ ఎవరూ లేరు నీకు ఈ రోజున. నువ్వు పార్టీ పెట్టిన రోజున వీళ్ళందరూ ఉన్నారని చెప్పుకున్నారు. ఇవాళ నీకు ఎవరూ లేనటువంటి పరిస్థితి ఉన్నటువంటి పరిస్థితి. నువ్వు ఇవాళ ప్రజాస్వామ్యబద్ధంగా జరుగుతున్నటువంటి పరిపాలన మళ్ళీ ప్రజల్ని నమ్మించాలని చెప్పేసి నువ్వు ప్రయత్నం చేస్తే మళ్ళీ రేపు 2029లో జగన్మోహన్ రెడ్డి నీకు ఇవాళ 2024లో వచ్చి ఇచ్చిన 11 సీట్లు కూడా నీకు దక్కేటువంటి పరిస్థితి ఉండదు. ఇటువంటి అరాచక ప్రభుత్వం, నీ అరాచక ప్రభుత్వానికే, నీ అరాచకత్వానికే, నీ రాక్షసత్వానికే నీకు ప్రజలు బుద్ధి చెప్పారు 24లో. మళ్ళీ ఇవాళ ఇదే అరాచక శక్తుల్ని ప్రోత్సహించడానికి నువ్వు రాష్ట్రంలో బయలుదేరావు అని అంటే ఇంకా ప్రజలు 2029లో కూడా నీకు ఆ 11 సీట్లు కూడా వచ్చేటువంటి పరిస్థితి ఉండదు. ఇవాళ తల్లికి వందనం ఇస్తుంటే ఏం చెప్పాలో అర్థం కాక ఇటువంటి డైవర్షన్ పాలిటిక్స్ చేయడం కోసం మరి బయలుదేరి ప్రజల్ని మోసం చేస్తారు. 2019కి ముందు ప్రజల్ని మోసం చేశారేమో కానీ ఇవాళ నువ్వు 19 నుంచి 24 వరకు నీ అరాచక రాక్షస పాలన చూసిన తర్వాత నువ్వు ఏమి చెప్పి కూడా ప్రజల్ని నమ్మించలేవు అని చెప్పేసి నేను ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డికి చెప్తున్నాను. జగన్మోహన్ రెడ్డి ఇప్పటికైనా ఆలోచించుకొని తన పర్యటనని విరమించుకుంటే బాగుంటుందని చెప్పేసి నేను ఒక సీనియర్ రాజకీయ నాయకుడిగా నేను ఆయనకు సలహా ఇస్తున్నా.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.